ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర 365 రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చి ఉంటాయండి. అలాగే ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలకైతే రొమ్ముకి కానీ బొడ్ల మీద కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. మేమన్న రేట్ల విషయానికి వస్తే 90000 నుండి 130000, 150000 వరకు ఉంటుందండి. గేదెని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఇప్పుడైతే రెడీగా 30 గేదెలు ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకున్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే A1 top quality గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఒక్కొక్క గేదెని చూపిస్తాను చూడండి, హెవీ క్వాలిటీ గేదెలన్నీ. అలాగే కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే తెలుసున్న రైతును కానీ అవగాహన ఉన్న రైతుని తీసుకువచ్చుకొని మీరైతే గేదెని సెలక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి. ఎందువలనంటే కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవారికి డైరీ ఫామ్ మీద అవగాహన ఉండకపోవచ్చు కాబట్టి డైరీ ఫామ్ రన్ చేసిన వారిని కానీ తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే ఆయన సెలక్షన్ చేయడానికి ఉంటుందండి. ఎందువలనంటే వాళ్ళు ఎన్ని పాలు ఇస్తుంది, హెవీ క్వాలిటీ గేదెని అయితే సెలక్షన్ చేయడం జరుగుతుంది వాళ్ళు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు 2 తీసుకున్న, 5 తీసుకున్న, 10 తీసుకున్నా సరే కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నా చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా ఫోన్ నెంబర్ టైటిల్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుంది చూడండి. 7730915008 అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. 365 రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి.